శంకరాచార్యుడు హిందువులందరినీ ఏకం చేయడానికి, హిందూ ధర్మాన్ని కాపాడడానికి భారతదేశంలో నాలుగు దిక్కుల నాలుగు మఠాల్ని ఏర్పాటు చేశాడు. వీటిని చతుర్మన్య మఠాస్ అని కూడా అంటారు. వీటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనుషులందరికీ అద్వైత వేదాంతం అంటే ఏంటో నేర్పించడం. ఈ నాలుగు మఠాలు భారతదేశంలో ఉన్న నాలుగు దిక్కుల్లో ఉన్నాయి. ఇలా నిర్మించడానికి కారణం ఏంటంటే భారతదేశంలో ఉన్న అన్ని దిక్కుల వారికి ఆధ్యాత్మికతను నేర్పించి భారతీయులందరినీ ఒకటి చేయడానికి. శంకరాచార్యుడు ఈ ఒక్కొక్క మఠానికి ఒక్కొక్క కర్తవ్యాన్ని ఇచ్చాడు. ఈ తూర్పు దిక్కునున్న జ్యోతిర్మఠం అథర్వ వేదాన్ని ప్రచారం చేస్తుంది. దక్షిణాన ఉన్న శృంగేరి శారదా పీఠం యజుర్వేదాన్ని ప్రచారం చేస్తుంది. పడమర దిక్కునున్న ద్వారకా శారదా పీఠం సామవేదాన్ని ప్రచారం చేస్తుంది. ఇప్పుడు అన్నిటికంటే చాలా ముఖ్యమైనది తూర్పు దిక్కునున్న గోవర్ధన మఠం ఋగ్వేదాన్ని ప్రచారం చేస్తుంది. ఈ గోవర్ధన మఠం పూరిలో ఉంది. అదే పూరిలో జగన్నాథ్ ఆలయం కూడా ఉంది. ఈ ఆలయంలో నిజంగానే శ్రీకృష్ణుడి గుండె ఇప్పటికీ బ్రతికే ఉంది. దీని గురించి మీలో ఎవరైనా పూర్తిగా తెలుసుకుందాం అనుకుంటే దీని మీద నేను ఒక ఫుల్ వీడియోని చేశాను. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే లింక్ అనేది నేను బయోలో యాడ్ చేశాను, చూడండి.